డిస్కవరీ నంబర్ సెవెన్, పదిహేనవ శతాబ్దపు ఈజిప్టు అక్షరమాల. బైబిల్లో వ్రాయబడిన అనేక సంగతులు అనేక సార్లు జరిగిన ఎక్స్కావేషన్లో దొరకడం అనేక సార్లు మనం చూడవచ్చు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదులో లక్సోర్ వద్ద నైలు నది ఒడ్డున పశ్చిమాన ఉన్న ఒక సమాధిలో సున్నపురాతిపై వ్రాయబడిన లిపిని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. బ్రిటిష్ కొలంబియా విశ్వవిద్యాలయం ఈజిప్టు శాస్త్రవేత్త అయిన థామస్ స్నైడర్ అనే శాస్త్రవేత్త ఈ అక్షరాలను అర్థం చేసుకుని ఇవి అతి పురాతనమైనటువంటి ప్రాథమికమైన లిపి అని ఆయన తెలియజేశారు. ఇవి కూడా ఏబిసిడీల మాదిరిగానే అక్షరమాలగా మనకు కనబడుతున్నాయి అని ఆయన చెప్పారు. తవ్వకాలలో దొరికిన ఆ సమాధి వానిలో వ్రాతలు క్రీస్తుపూర్వం పద్నాలుగు వందల యాభైవ సంవత్సరానికి సంబంధించినవిగా శాస్త్రవేత్తలు గుర్తించారు. ఆ కాలానికే మోషే రాయువాడై ఉన్నాడు. అంటే మోషే మాత్రమే గాక ఈజిప్టు వారు కూడా రాయగలరు అన్న సంగతి మనకు దీనిని బట్టి అర్థమవుతుంది. ఈ విషయం మనకు నిర్గమకాండం ఇరవై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో మోషే రాయడం మనము చూడగలం.